ఎడ్జ్బాస్టన్ వేదికగా బుధవారం ఇంగ్లాండ్ ఇండియా మధ్య రెండో టెస్టు జరగనుంది. ఈ సిరీస్ లో భాగంగా మొదటి టెస్టులో టీమిండియా ఓటమి పాలైంది. భారత టాప్ ఆర్డర్ బ్యాటర్లు రాణించినా మిడిల్ ఆర్డర్ విఫలమవడం, బౌలర్లు సత్తా చాటకపోవడంతో హెడింగ్లీ టెస్టులో పరాజయం చవిచూడాల్సి వచ్చింది. మొదటి టెస్టులో చేసిన తప్పులు రిపీట్ కాకుండా రెండో టెస్టుకు బరిలోకి దిగాలని చూస్తోంది. దీనిలో భాగంగా చివరి రెండు రోజులు స్పిన్ కు కొంచెం అనుకూలించే ఎడ్జ్బాస్టన్ టెస్టులో ఇద్దరు స్పిన్నర్లను తీసుకునే అవకాశం ఉందని Team India assistant coach Ryan ten Doeschate తెలిపాడు. టీమిండియా యాక్షన్ ప్లాన్ తో పాటు బుమ్రా ఉంటాడా లేదా అనే దానిపై కూడా క్లారిటీ ఇచ్చాడు. కుల్దీప్ యాదవ్ ని జట్టులోకి తీసుకుంటున్నారనే సమాచారం ఉండడంతో మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ ఇద్దరు స్పిన్నర్లను తీసుకునే అవకాశం ఉందని చెప్పాడు. ఎడ్జ్బాస్టన్ టెస్ట్ లో ఇద్దరు స్పిన్నర్లను ఆడించే అవకాశం చాలా బలంగా ఉంది. ఒక allrounder spinner, full time spinner తో బరిలోకి దిగాలని చూస్తున్నామని చెప్పుకొచ్చాడు. కుల్దీప్ కి ఇంగ్లాండ్ మీద మంచి రికార్డే ఉంది. చైనామన్ స్పిన్నర్ అయిన కుల్దీప్ ఇంగ్లాండ్ పై ఆరు టెస్టులు ఆడి ఇరవై ఒక్క వికెట్లు తీసుకున్నాడు. భారత్ వేదికగా ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ లో ఏకంగా పంతొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఎడ్జ్బాస్టన్ పిచ్ స్పిన్ కు అనుకూలించే అవకాశం ఉండడంతో స్పిన్ ఆల్రౌండర్ గా రవీంద్ర జడేజా, ఫుల్ టైమ్ స్పిన్నర్ గా కుల్దీప్ యాదవ్ ఇద్దరిని తీసుకునే అవకాశం ఉంది.